హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము బీరకాయ టమాటా కూర ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. పెట్టుకోవాలి. ఇంకా టమోటా, ఆనియన్స్, చిల్లీస్ వేసుకోవాలి. ముందుగా మనం బాండీ పెట్టుకొని తగినంత నూనె పోసుకోవాలి. దీంట్లోకి మనం ముందు తాలింపు గింజలు వేసుకుందాము. తర్వాత ఆనియన్స్ వేసుకుందాము. ఆనియన్స్ వేసుకొని ఆనియన్స్ వేగిపోయినాయండి. ఇప్పుడు మనము బీరకాయ ముక్కలను వేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకి మనము one spoon salt, half spoon పసుపు వేసుకొని కలబెట్టుకుందాము. బీరకాయ ముక్కలు కొంచెం సేపు మగ్గాలండి, అందుకని మూత పెట్టుకుందాము. ఇప్పుడు బీరకాయలు మగ్గిపోయినాయండి. దీంట్లోకి టమాటో వేసుకుందాము, టమాటో చిల్లీస్. దీంట్లోకి మనము వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. చిటికెడు కారం వేసుకొని కలుపుకుందాము. One spoon garam masala powder కూడా వేసుకుందామండి. కొంచెం వాటర్ పోసుకుందాం గ్రేవీ రావడానికి. మూత పెట్టి టూ మినిట్స్ ఉడికించుకుందాము. ఇదిగోండి, బీరకాయ కూర అనేది ఉడికిపోయింది. అంతే అండి, ఎంతో ఈజీగా అయిపోయే బీరకాయ టమాటా కూర ready. Please like and subscribe my channel. Thank you friends.